మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.
CONTONMENT ఎమ్మెల్యే సాయన్నది చీమకు కూడా హాని తలపెట్టని మనస్తత్వమని, సాయన్న నుండి ప్రాణహాని ఉందంటూ బొట్టు ప్రభాకర్ ప్రచారం చేసుకోవటం తగదని టీఆర్ఎస్ నాయకులు అన్నారు. బుధవారం టీఆర్ఎస్ నాయకులు market yard director Devulapalli Srinivas, Raj Karan, Ganga Dharmasala chairman Sadanand, Panduranga Vithaleswara దేవాలయం ధర్మకర్త భాస్కర్ కుమార్లు విలేకరుల సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ బొట్టు ప్రభాకర్ అసలు తెలంగాణ ఉద్యమంలో ఉన్నాడా? ఉద్యమం సమయంలో జైలుకు వెళ్లావా లేక మోసం చేసి జైలుకు వెళ్లావో ప్రజలకు తెలుసునని వారన్నారు. అనవసరంగా ఎమ్మెల్యేపై నోరు పారేసుకోవటం మంచిది కాదని దేవులపల్లి శ్రీనివాస్ అన్నారు. మరోసారి ఎమ్మెల్యే సాయన్నపై ఎటువంటి ఆరోపణలు చేసినా తగిన బుద్ధి చెబుతామని వారు హెచ్చరించారు.
బొట్టు ప్రభాకర్ అనే వ్యక్తి ఎమ్మెల్యే సాయన్న గారి పైన, ఎమ్మెల్యే సాయన్న గారి నుండి నాకు ప్రాణహాని ఉందని చెప్పి పత్రికాముఖంగా తెలియజేయడం జరిగింది. అసలు సాయన్న ఎమ్మెల్యే గురించి నీకు తెలుసా? ఆయన చీమకు కూడా హాని చేయడు. అలాంటి వ్యక్తిని పట్టుకొని నువ్వు ఆరోపణ చేయడం తగదు. అసలు నువ్వు ఉద్యమంలో ఉన్నావా? ఉద్యమ నాయకుడు అని చెప్పుకుంటావు. ఉద్యమ సమయంలో నువ్వు జైలుకి వెళ్ళినావు. నువ్వు ఉద్యమం మీద జైలుకి వెళ్ళినావా, ఫ్రాడ్ చేసి జైలుకి వెళ్ళినావా ప్రజలకు తెలుసు. నువ్వు అనవసరంగా ఎమ్మెల్యే గారి మీద నోరు పారేసుకోవడం మంచిది కాదు. ఇంకోసారి నువ్వు ఎమ్మెల్యే గారి జోలికి వస్తే తగిన బుద్ధి చెప్తామని తెలియజేస్తున్నావు.
CONTONMENT 1వ వార్డు అభివృద్ధి పథంలో దూసుకుపోతుందని తెలిపారు స్థానిక board member Jakkula Maheshwar Reddy. New young welfare association తో కలిసి అండర్ గ్రౌండ్ భూమి పూజ నిర్వహించారు JMR. పెన్షన్ లైన్లోని 7 లక్షలతో ఏర్పాటు కాబోతున్న అండర్ గ్రౌండ్ డ్రైనేజీ పనులను ఆయన శంకుస్థాపన చేశారు. కార్యక్రమంలో సమదని, మహమ్మద్ హనీఫ్, శంషాద్, అసీన్ అహ్మద్, ఇర్ఫాన్, పుష్ప, తరుక్తో పాటు పలువురు పాల్గొన్నారు.
మోండా డివిజన్ టీఆర్ఎస్ అభ్యర్థిగా తమకు అవకాశం కల్పించాలని మంత్రి తలసాని శ్రీనివాస్ యాదవ్ ను లయన్స్ క్లబ్ సభ్యుడు హనుమంతరావు యాదవ్ కలిసి వినతిపత్రాన్ని అందజేశారు. టీఆర్ఎస్ నుండి తన సతీమణి ఉమారాణికి అవకాశం కల్పించాల్సిందిగా మంత్రి తలసాని శ్రీనివాస్ యాదవ్ ను కోరినట్లు హనుమంతరావు యాదవ్ తెలిపారు. తన వెన్నంటే ఉంటూ సహాయ సహకారాలందిస్తున్న లయన్స్ క్లబ్ సభ్యులు సత్యనారాయణ, షెనాయ్, సుధాకర్, వాకర్స్ అసోసియేషన్ సభ్యులు రవీంద్రలకు కృతజ్ఞతలు తెలిపారు. వరద సహాయంను నిలిపివేస్తున్నట్లు రాష్ట్ర ఎన్నికల కమిషనర్ ప్రకటించడంతో మీ సేవా కేంద్రాలలో దరఖాస్తుల స్వీకరణను నిలిపివేశారు. వరద బాధితులు పెద్ద సంఖ్యలో మీ సేవా సెంటర్లకు తరలి రావడంతో భారీ క్యూలైన్ ఏర్పడింది. మూడవ రోజు బుధవారం తెల్లవారుజాము నుండే మీ సేవా సెంటర్ల వద్ద వరద బాధితులు బారులు తీరారు. గంటల తరబడి క్యూలైన్లో ఉన్నప్పటికీ తమకు అవకాశం రాలేదని పలువురు ఆవేదన వ్యక్తం చేశారు. బుధవారం మధ్యాహ్నం నుండి నగదు పంపిణీ నిలిపివేయాలని ఎన్నికల అధికారి ప్రకటించడంతో మీ సేవా కేంద్రంలో దరఖాస్తు చేసుకునేందుకు క్యూలైన్లో ఉన్నవారు ఆందోళన వ్యక్తం చేశారు. గంటల తరబడి క్యూలైన్లో ఉన్నామని, తమకు ఎటువంటి నష్టపరిహారం అందలేదని పలువురు వాపోయారు.
గమనానికి అడ్డురాదని అవలీలంగా ఎటువంటి పాటైనా పాడి అందరి చేత శభాష్ అనిపించుకుంటున్న అందులకు తన సహాయం అందజేశారు స్థానిక board member Pandu Yadav. Cantonment 6వ వార్డులోని అందుల టీంకు తన వంతు సహకారంగా వారి ఆకలి తీర్చడానికి అన్నదానం నిర్వహించారు పాండు యాదవ్. వారిలో ఉన్న టాలెంట్ను గుర్తించి ప్రతి ఒక్కరూ సహాయం అందించేందుకు ముందుకు రావాలని ఆయన పిలుపునిచ్చారు. కార్యక్రమంలో రవిచారి, రాజేష్, ప్రేమ్ కుమార్, విక్రమ్ తివారితో పాటు పలువురు పాల్గొన్నారు. తెలంగాణ మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి ఆవిర్భావ దినోత్సవ వేడుకలను ఈ నెల 26న సికింద్రాబాద్ చిల్లీస్ హోటల్లో నిర్వహిస్తున్నట్లు సమితి అధ్యక్షుడు ఇటుకరాజు మాదిగ తెలిపారు. ఈ సందర్భంగా విలేకరుల సమావేశం నిర్వహించారు. ఆవిర్భావ దినోత్సవ వేడుకల బ్రోచర్ను విడుదల చేశారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాజ్యాంగాన్ని రచించి డ్రాపింగ్ కమిటీ అందించిన రోజును పురస్కరించుకుని తమ సంఘాన్ని ఏర్పాటు చేయడం జరిగిందని ఇటుకరాజు మాదిగ తెలిపారు. ఆవిర్భావ దినోత్సవ వేడుకల్లో భాగంగా భవిష్యత్తు ఉద్యమ కార్యాచరణపై ప్రణాళిక రూపొందించినట్లు వారు తెలిపారు. మహిళా నాయకురాలు జీవా మాదిగ, యువజన విభాగం నాయకులు శివ మాదిగ తదితరులు పాల్గొన్నారు.
టీఎంఆర్పిఎస్ మొదలై 5 సంవత్సరాలు గడిచి 6వ సంవత్సరంలో అడుగు పెడుతున్న సందర్భంగా ఈ నెల 26వ తారీఖు బాబాసాహెబ్ అంబేద్కరు రాజ్యాంగాన్ని రచించి డ్రాఫ్టింగ్ కమిటీకి ఇచ్చిన రోజు, మరి టీఎంఆర్పిఎస్ ఆవిర్భావ దినోత్సవము అదే రోజు కాబట్టి టీఎంఆర్పిఎస్ నాయకత్వం అంతా కూడా చాలా సంతోషపడతా ఉన్నారు. రాజ్యాంగాన్ని రచించి డ్రాఫ్టింగ్ కమిటీకి ఇచ్చిన రోజే మన ఆవిర్భావ దినోత్సవం కూడా జరుగుతూ ఉంది కాబట్టి అందరం కూడా పెద్ద ఎత్తున చేసుకోవాలని చెప్పి మేము నిర్ణయించుకున్నాం.
గ్రేటర్ ఎన్నికలపై టీఆర్ఎస్ పార్టీ నేతల దృష్టి పడింది. నామినేటెడ్ పదవులు ఆశించిన నేతలు బల్దియా వార్లో పోటీకి సిద్ధమవుతున్నారు. పార్టీ బీఫారం ఎవరికిస్తుందో తెలియదు కానీ నేతలు మాత్రం ప్రయత్నాలు ముమ్మరంగా కొనసాగిస్తున్నారు. కంటోన్మెంట్ mla sayanna ముఖ్య అనుచరుడు సికింద్రాబాద్ గణేష్ టెంపుల్ మాజీ చైర్మన్ పిట్ల నగేష్ తన సతీమణి సంధ్యాలక్ష్మిని మోండా డివిజన్ నుండి పోటీకి సిద్ధం చేశారు. రేపు నామినేషన్ దాఖలు చేయనున్నట్లు పిట్ల నగేష్ తెలిపారు. మోండా డివిజన్కు చెందిన పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానుల అభిప్రాయం మేరకు తాము ఈ నిర్ణయం తీసుకున్నట్లు ఆయన చెప్పారు. బుధవారం ఆయన నివాసానికి డివిజన్ కు చెందిన పలువురు తరలివచ్చారు. వారితో పిట్ల నగేష్ సమావేశమయ్యారు. ఈ సందర్భంగా పిట్ల నగేష్ సతీమణి సంధ్యాలక్ష్మిని వారికి పరిచయం చేశారు. డివిజన్లో సమస్యలు జటిలంగా ఉన్నాయని, గత పాలకులు సమస్యలను పట్టించుకోలేదని బస్తీవాసులు ఆరోపించారు.
మాకు వరదలు వచ్చినప్పుడు, నీళ్ళు వచ్చినప్పుడు ఇళ్ళలో కోవలు రాలి. మా నాగేశ్వర వచ్చి మనం ఆదుకుంటున్నాం. నాగేశ్వరకే కార్పొరేటర్ సీట్ ఇవ్వాలి ఈసారి. నాగేశ్వర జిందాబాద్, నాగేశ్వర జిందాబాద్.
Vote for Nageswara.
సికింద్రాబాద్ జోనల్ కార్యాలయం వద్ద నామినేషన్ల ప్రక్రియ ప్రారంభమైంది. మొదటి రోజు బుధవారం తార్నాక డివిజన్ నుండి ఒక అభ్యర్థి నామినేషన్ దాఖలు చేశారు. జోనల్ కార్యాలయం వద్ద ఎన్నికల నియమ నిబంధనలు అమల్లోకి వచ్చాయి. సికింద్రాబాద్ జోనల్ కార్యాలయం వద్ద బారికేడ్లను ఏర్పాటు చేశారు. నామినేషన్లు దాఖలు చేసే వ్యక్తితో పాటు మరో ముగ్గురిని లోనికి అనుమతిస్తున్నారు. ఇదిలా ఉండగా సికింద్రాబాద్ జోనల్ కార్యాలయం ప్రాంతంలో భారీగా ట్రాఫిక్ జామ్ ఏర్పడింది. ట్రాఫిక్ ను క్లియర్ చేస్తున్నప్పటికీ ట్రాఫిక్ జామ్తో వాహనదారులు ఇబ్బందులకు గురయ్యారు. నిన్న మొన్నటి వరకు రామ్ గోపాల్పేట డివిజన్లో అభివృద్ధి పనులతో బిజీ బిజీగా గడిపిన అత్తెల్లి అరుణ శ్రీనివాస్ గౌడ్ ఇక ఎన్నికల కొరకు నామినేషన్ దాఖలు ఏర్పాటుపై దృష్టి సారించారు. రామ్ గోపాల్పేట డివిజన్ మాజీ కార్పొరేటర్ అత్తెల్లి అరుణ శ్రీనివాస్ గౌడ్ నివాసంలో ఎన్నికల సందడి ప్రారంభమైంది. నామినేషన్ దాఖలు చేయనున్న నేపథ్యంలో కార్యకర్తలు, నాయకులతో అత్తెల్లి మల్లికార్జున్ శ్రీనివాసులు సమావేశమయ్యారు. డివిజన్లోని ముఖ్య నాయకులు, కార్యకర్తలు సమావేశానికి హాజరయ్యారు. బూత్ల వారీగా ఓటర్ల జాబితా తదితర అంశాలపై అత్తెల్లి అరుణ శ్రీనివాస్ గౌడ్ వివరాలు సేకరించారు. ప్రతిపక్ష నాయకుల కంటే ముందుగానే నిశ్శబ్దంగా ప్రచారం చేసుకుంటూ అత్తెల్లి అరుణ శ్రీనివాస్ గౌడ్ సైన్యం ముందుకు సాగుతోంది. రామ్ గోపాల్పేట డివిజన్లో బ్యానర్ల ఏర్పాటులో కార్యకర్తలు, నాయకులు నిమగ్నమయ్యారు.
సనత్ నగర్ నియోజకవర్గం రామ్ గోపాల్పేట డివిజన్ టీఆర్ఎస్ నేత chirra sathanaryana, చీర సుచిత్ర కాషాయ తీర్థం పుచ్చుకున్నారు. టికెట్ కోసం ఆశించి గతంలోనే భంగపడ్డ సత్యనారాయణ బీజేపీ పెద్దల ముందు పార్టీలో జాయిన్ అయ్యారు. ఆర్యవైశ్య కళ్యాణ మండపంలో జరిగిన జాయినింగ్ కార్యక్రమానికి కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి, బీజేపీ నేతలు లక్ష్మణ్, మోత్కుపల్లి నరసింహులు, శ్యామ్ సుందర్ గౌడ్, భవర్లాల్ వర్మతో పాటు పలువురు పాల్గొన్నారు. రామ్ గోపాల్పేట డివిజన్ నుంచి సత్యనారాయణ బరిలో దిగే అవకాశం కనిపిస్తుండగా ఇన్నాళ్ళు ఆ పార్టీలో ఉన్న క్యాడర్ను లాగేస్తారా లేక మరో క్యాడర్ను తయారు చేస్తారా అన్నది వేచి చూడాల్సి ఉంది. టీఆర్ఎస్ కంచుకోటలో తలసాని అడ్డాలా మారి రామ్ గోపాల్పేట డివిజన్ గులాబీ జెండా ఎగురుతుందా, కాషాయం అడ్డుకట్ట వేయగలదా అన్న ఫలితం అనంతరం తేలనుంది. తమ గెలుపులతో భయపడి టీఆర్ఎస్ ప్రభుత్వం త్వరితగతిన ఎన్నికలు పూర్తయ్యేలా ఏర్పాటు చేసిందని, తమ గెలుపు తథ్యమని తెలిపారు మంత్రి కిషన్ రెడ్డి.
ఈ నెల 26 నిర్వహించే జాతీయ సార్వత్రిక సమ్మెను విజయవంతం చేయాలని ఏఐటియుసి రాష్ట్ర కార్యదర్శి నరసింహ పిలుపునిచ్చారు. కార్మిక చట్టాలను నిర్వీర్యం చేస్తూ కేంద్ర ప్రభుత్వ కార్మిక ప్రజా వ్యతిరేక విధానాలను నిరసిస్తూ సార్వత్రిక సమ్మె చేపడుతున్నట్లు ఆయన తెలిపారు. హైదరాబాద్ జిల్లా కార్మిక ఐక్య వేదిక ఆధ్వర్యంలో బుధవారం సికింద్రాబాద్ రేతిఫైల్ బస్టాండ్ వద్ద ర్యాలీ నిర్వహించారు. చిరు వ్యాపారులతో పాటు కార్మికులకు సమ్మెను విజయవంతం చేయాలంటూ కరపత్రాలను అందజేశారు. ఈ కార్యక్రమంలో సిఐటియు జిల్లా అధ్యక్షుడు ఈశ్వర్, ఐఎఫ్టియు నాయకులు పద్మ, వామపక్ష నాయకులు సుబ్బారావు, అనురాధ, ఉమాకాంత్, కొమరెల్లి, కుమార్, కృష్ణమూర్తి, మల్లేష్ తదితరులు పాల్గొన్నారు.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.